జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ప్రభాకర్ నాయకత్వం, వెంకటరామరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మెదక్ కాన్సెన్స్
మెదకు పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి గౌరవశ్రీ వెంకటరామిరెడ్డి గారిని కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రచారానికి పోతుంటే పబ్లిక్ చాలా బ్రహ్మరథం పడుతున్నారు. మంచి మెజార్టీ వస్తాయని చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు. మేము పోతే వాళ్ళే మాకు ఎదురుగా చెప్తున్నారు. మా కేసీఆర్ సార్ లేనందున మేమే ఇది అదేందని చెప్పి ఖచ్చితంగా మేము కారు గుర్తుకు ఓటేసుకుంటాం. వాళ్ళే మాకే ఎదురొచ్చి ప్రచారం చెప్తున్నారు. కాబట్టి మేము మంచి మెజార్టీతో గెలుస్తామని ఆశిస్తున్నాం. ఇక ప్రతిపక్ష వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాకు ఎవ్వరి మీద ఎవరి మీద మేము డిమాండ్ ఏం లేదు. మా ప్రచారం మేము చేసుకుంటూ మిడిదొడ్డి టౌన్ హెడ్ క్వార్టర్లో ఎనిమిది రోజుల నుంచి కార్యకర్తలు మరియు సీనియర్ నాయకులు అందరము కష్టపడి ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేసుకోవడం జరిగింది. ఈరోజు ముగింపు సందర్భంగా నేను ప్రతి ఒక్క కార్యకర్తకు మరి ఒక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కష్టపడినందుకు కేసీఆర్ పిలుపు మేరకు, కేపీఆర్ పిలుపు మేరకు ఫోన్ చేయగానే వచ్చి మంచి స్పందనిచ్చి డోర్ టు డోరు ప్రచారం జరిగింది. కాబట్టి బూత్ అధ్యక్షులకు కానీ, సీనియర్ నాయకులకు కానీ, మాజీ తాజా ఎంపీటీసీలకు, సర్పంచులకు, బూత్ కమిటీ అధ్యక్షులకు, యూత్, సోషల్ మీడియా అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేపీఆర్ గారి నాయకత్వం.
నేటు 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 జరుగుతున్నటువంటి మెదకు పార్లమెంటు శాసనసభ ఎన్నికల్లో ఈరోజు ఇంటింటి ప్రచార కార్యక్రమంలో మాకు ఇన్ఛార్జిగా ఇచ్చినటువంటి రజిత మేడం గారితో కూడా ఇంటింటి ప్రచారం కార్యక్రమంలో పాల్గొంటూ మేము ఈ మిడిదొడ్డి గ్రామంలో పోయిన ఎలక్షన్ కంటే ఇంకా ఈరోజు ఒక వంద ఓట్ల మెజార్టీనే ఎక్కువ తెస్తామని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇటు ఉన్నటువంటి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఇచ్చినటువంటి మాకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము నిత్యము ఈ డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఇప్పుడు ఎన్నికల్లో కారు గుర్తు, కేసీఆర్ గుర్తు. ఎందుకంటే ప్రజలు మొన్ననే ఓటేసి మోసం పోయినామనేది చాలామంది మేము డోర్ టు డోర్ ప్రచారంలో పోతుంటే చెప్తా ఉన్నారు. మాకు వచ్చినటువంటి హామీలు ఏవి రాలేదు. కేసీఆర్ కిట్టు లాంటి కిట్టు కూడా ఇప్పటి వరకు మాకు అందలేదనేది స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఈ కే ఇప్పుడు ఆరు జీవోలు పెట్టినటువంటి, ప- పథకాలు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏ పథకం కూడా నెరవేరలేదనేది స్పష్టంగా పబ్లిక్ నుంచి మాకు వినబడుతుంది. కాబట్టి అఖండ విజయంతో మా రామరెడ్డి గారు గెలుస్తారని మేము ఆశిస్తున్నాం.
ఈ పార్లమెంటు ఎలక్షన్ కోడ్ వచ్చిన నుంచి మేము ప్రతి ఇంటికి డోర్ డోర్ తిరిగిన తిరగంగానే మేమేమనుకుంటున్నామంటే వాళ్ళే జనం చెప్తున్నారు, మూడు నెలల్లో ముప్పు కోసలు పడుతున్నాం బిడ్డ, ఒక్క రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కేసీఆర్ కిట్టు లేదు, ఏది లేదు, కరెంటు కూడా అడ్డగోలు కోతలు పడ్డాము. మేము ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా కారు గుర్తుకే ఓటేస్తాం. కేసీఆర్ కేసీఆర్ లేకపోవడమే మేము బాధపడుతున్నాం బిడ్డ అని అవ్వలు, అమ్మలు, తాతలు, ముసలు వాళ్ళే చాలా బాధపడుతున్నారు. ఖచ్చితంగా కేసీఆర్ పెట్టినటువంటి కారు గుర్తు వెంకటరామరెడ్డికి గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఏ ఇంటికి పోయినా ప్రతి ఒక్కరు కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు గంట పరంగా చెప్తున్నారు. దాన్ని బట్టే మేము కూడా చెప్తున్నాము, ఇది ఈ దుబ్బాక కాన్స్టిట్యున్సీ నుంచి మొన్న ఎమ్మెల్యే గారికి వచ్చిన దానికంటే ఎక్కువ పది పదిహేను ఇరవై వేల ఓట్ల మెజార్టీ ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి మేము మిరుదొడ్డి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.